Welcome back to మన లైఫ్లోకి ఎవరు వస్తారో ఎవరు రారు. పరమేశ్వర అక్క రాదు, ఆమె రాదు. హాయ్ అక్క, నమస్కారం అక్క, రండి అక్క, రండి అక్క. Thank you అక్క, thank you అక్క. తిన్నారా అక్క? లేదక్క. నువ్వు నువ్వు తాగావా టీ? తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా లేదా అక్క? నువ్వేం లైవ్ లైవ్ పెట్టలే నువ్వు. బాగున్నా అక్క, నువ్వు బాగున్నావా? అవునా, ఓకే ఓకే. నువ్వు తిన్నావా లేదా? నేను చేస్తాను కదా అక్క. నీ లైవ్కి వచ్చినప్పుడు నీకు కామెంట్ చేస్తా, నేను ఏడిపిస్తా. అవునా అవునా, కానీ ఇన్స్టాగ్రామ్ వాడతావా నువ్వు? లైవ్ ఇద్దరు చూస్తున్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు వచ్చి కామెంట్ చేయండి.
నువ్వు ఇన్స్టాగ్రామ్ వాడతావా అక్క? అవునా? మరి నీతో మాట్లాడాలంటే ఎలా అక్క? నీతో మాట్లాడాలంటే ఎలా అక్క? జెంట్స్ లైవ్ పెడితే ఎవరు రారక్క. లేడీసే పెట్టితే వస్తారు లైవ్లోకి. జెంట్స్ పెడితే ఎవరు రారు పెద్దగా. సరే సరే, నువ్వు వచ్చావుగా చాలులే. రోజు ఒక్కసారైనా లైవ్ పెడితే వస్తూ ఉంటారు. ఏం లే, ఒక అక్కతో తమ్ముడు మాట్లాడకూడదా ఏంది? మళ్ళా ఎందుకు రా అని అంటావు కదా అక్క. కాస్త నీ సలహాలు సూచనలు తీసుకుందామని కాల్ చేస్తాను అక్క అన్న. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్, అండ్ లైక్ చేయండి. అయ్యో అదేం లేదు బ్రో, ఈ అక్క అనాథ. అక్క అయ్యో అయ్యో అదేం లేదు బ్రో, ఈ అక్క అనాథ అనాథ అన్నదా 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 అది అర్థం కాదు ఏందక్క అది? అయ్యో అదేం లేదు బ్రో, ఈ అక్క అనాథ అనాథనా అన్నదా, అది కాస్త క్లారిటీ ఇవ్వక.
ఆ మెసేజ్ డిలీట్ చేసావక్క. అదే అనాథనా అన్నదా అది చెప్పు. నేనున్నాను కదక్క నీకు. నువ్వు అనాథ అయితే నేనున్నా కదా. నిన్ను కంటికి రెప్పలా చూసుకునే తమ్ముడిని, ఎందుకు బాధపడతావు? నువ్వే చెప్పాలక్క. ఓకే అక్క, పెద్దగా ఎవరు వచ్చేటట్టు లేరు. Thank you నువ్వని వచ్చినందుకు. మళ్ళీ లైవ్ ఎండ్ చేస్తా. అది మెసేజ్ డిలీట్ చేసావుగా. నీ లైవ్ ఎన్ని గంటలకు పెడతావు అక్క? నీ లైవ్ ఎన్ని గంటలకు పెడతావు నైట్? అవునక్క, పక్క పక్కన లైవ్ పెట్టుకుని ఉంటారు కదా, మాట్లాడుతుంటారు కదా, అలా ఎలా చేయాలి? మరి నువ్వు కూడా ఓకే అంటే నేను నైన్ నైన్కి వస్తా. పక్క పక్కనే లైవ్లు ఉంటాయి కదా, అలా పెడదాం అంటున్నా. నువ్వు ఓకే అంటే నేను నైన్కి వస్తా, లైవ్ పెడదాం, నీది నాది. ఓకేనా అక్క?
రాము అనక్క, ఆ బ్రో వద్దు. సరే మళ్ళీ ఉండనా? ఎండ్ చేస్తా. నైన్కి వస్తా. నువ్వే యాడ్ చేయాలి నీ లైవ్లోకి, నాకైతే రాదు. బాయ్ అక్క.